ఇప్పుడు తిరువే నేను ఆ గౌరీ గౌరీ కాంప్లెక్స్ నా పర్మిషన్ లో పర్మిషన్ లో గవర్నమెంట్ ఎక్స్షన్ అది పర్మిషన్ లేవు పర్మిషన్ లేవు పర్మిషన్ లేవు ఆపిస్తున్నా ఎందుకు నమ్మకనా బాగానే మరి దగ్గర వాడు జూనియర్గా ఆపిస్తున్నాంటు ఎందుకు కానీ మనకి ఏ నాకే నా కోసమే కదా అరే సార్ నేనే సార్ లోకేష్ ఎట్లా పెట్టుకుంటావ్ అంజ్య కొడకొడు కమొద దాని ఆవిజ్యం లేదు మనమయితే ఆపేటన్నా నేను చెప్పేట్లా గుద్ద ముసుకుంటావ్ ఊక నువ్వు ఎట్లా ఎట్లా పిస్తావ్ నువ్వు కార్ది నేనే ordinance ఏపి చేకన స్టెరాయిడ్స్ సార్ సినిమాది సరే ఏపి ఇప్పుడు పర్మిషన్ లేదు కదా స్టెరాయిడ్స్ సినిమా చేస్తానా అబ్బ పర్మిషన్ లేదు కదా ఎసేపిస్తావ్ నువ్వు నేను ordinance ఏపి నాకు సంబంధం లేదు సరే వా వా బుగ్గ

చెప్పుకో సినిమా ఆడదాం అని చెప్పి చెప్పుకో ఆడదు గ్రాట్ ఫార్మస్ నిలిపేపిస్తున్నాడు మనకి ఎందుకు ఏంది లొకేషన్ గురించి మాట్లాడితే ఊరికే ఉంటావా ఏంది మనకేంది ఏంది ஆடு சினிமா